అందరికీ నమస్తే అండి. ఈరోజు సాయంత్రం నుంచి ఎన్నికల కోడ్ రాబోతోంది. సాయంత్రం 3 గంటలకు, 3 గంటల తర్వాత మేబీ ఈసీ ఒక అఫీషియల్గా ఒక ప్రెస్ మీట్ పెట్టి దేశవ్యాప్తంగా ఎన్నికల షెడ్యూల్ ప్రకటించబోతోంది. సో ఎన్నికలు అనేసరికి కోడ్ అమల్లో ఉన్నప్పుడు సర్వేలు అవి ఇవి నిషిద్ధం ఉంటాయి. అయితే ఇప్పుడు ఈరోజు యాక్చువల్ నేను వీడియో చేస్తున్న సమయం మీరు చూసే ఉంటారు, 12/7, ఈరోజు మధ్యాహ్నం 12/7. సో ఇప్పుడు కాదు, నిన్న సాయంత్రం ఒక సర్వే రిజల్ట్ రిలీజ్ అయింది. నిన్న సాయంత్రం ఒక సర్వే రిజల్ట్ రిలీజ్ అయింది. వాళ్ళు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమికి 139కి పైగా ఎమ్మెల్యే సీట్లు వచ్చే అవకాశం ఉంది అని వాళ్ళు 139, 136 ఇచ్చారండి. సో టీడీపీ, బీజేపీ, జనసేన అంటే ఇది అందరూ చూసే ఉంటారు. 136 ఎమ్మెల్యే సీట్లు అంట. టీడీపీ, బీజేపీ, జనసేన కూటమికి 136 ఎమ్మెల్యే సీట్లు వస్తాయి అనేది వాళ్ళ అంచనా ఇచ్చారు. నియోజకవర్గాల వారీగా కూడా చెప్పేశారు, ఏ నియోజకవర్గం ఎవరు గెలుస్తారు విత్ మెజారిటీ చెప్పారు. విత్ మెజారిటీ చెప్పడం ఖచ్చితంగా వింత గొప్ప. సో 175 నియోజకవర్గాల్లో కూడా ఏ పార్టీ గెలుస్తుంది, విత్ ఎంత మెజారిటీతో గెలుస్తుంది అనేది సర్వే ఒకటి రిలీజ్ అయింది. ఇది ఎంతవరకు నిజమో ఏంటో అనేది కరవమంటే కప్ప కోపం, ఇది నిజం అని చెప్పాను అనుకోండి వైసీపీ వాళ్ళు తిట్టుకుంటారు, ఏడుస్తారు. ఇది అబద్ధం అని చెప్పాను అనుకోండి టీడీపీ వాళ్ళు తిట్టుకుంటారు, ఏడుస్తారు. కానీ మీకున్న కామన్ సెన్స్తో ఈ రిపోర్ట్ చదివితే మీకే అర్థమైపోద్ది. వాళ్ళు చాలా క్లియర్గా ఇచ్చారు చూడండి. ఇచ్చాపురం తెలుగుదేశం పార్టీకి 27,425 మెజారిటీ. ఏమంటే అంత మెజారిటీ విత్ పాతికి అని ఎలా ఇచ్చేస్తారండి? అంటే అంత కరెక్ట్గా ఎలా ఇస్తారు? ఓకే, 25K plus అనివ్వచ్చు, లేదా 20K plus అనివ్వచ్చు. కానీ 27,425 మెజారిటీ అని ఇచ్చారంటే ఖచ్చితంగా వాళ్ళు మంచి టేబుల్ వర్క్ చేశారని అనుకోవచ్చు. మీరు ఒకసారి చూడండి, అసలు మామూలు ఇది కాదు. ఇంతకీ ఇది ఎవరిది? ఇది సొసైటీ ఫర్ గ్లోబల్ enlightenment and development Lucknow వాళ్ళు చేసిన సర్వే అంట. Opinion poll Andhra Pradesh. The survey based on field visits to different constituencies. The methodology adopted was both structured and unstructured questionnaire, participative and non participative observations and group discussions. The target group consisted of different age groups, different social backgrounds, different occupations, male, female, IE, adult, students, agriculture, labor, businessmen, professionals, housewives, farmers and auto drivers. It is only a preliminary report. Further collection and refinement of data during interviewing period shall fill the gaps and get reflected in exit poll at the end of model code of conduct అని. అంటే ప్రస్తుతానికి ఇది ప్రాథమిక అంచనా మాత్రమే, మళ్ళీ ఎన్నికల కోడ్ అయిపోయిన తర్వాత మేము ఎగ్జిట్ పోల్లో పూర్తి వివరాలు ఇస్తాము అని వాళ్ళు చెప్పారనమాట. సో వాళ్ళ ప్రాథమిక అంచనా ప్రకారం వైసీపీకి 39 సీట్లు వస్తాయంట, ప్లస్ are minus ఒక 10. టీడీపీ బీజేపీ జనసేన కలిపి 36 సీట్లు వస్తాయంట, ప్లస్ are minus 10. So వీళ్ళు చూడొచ్చు, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఆమదాల వలస వైసీపీ గెలుస్తుందంట 3194 మెజారిటీ. పాలకొండ వైసీపీ గెలుస్తుందంట 2156 మెజారిటీ. కురుపాం వైసీపీ గెలుస్తుందంట 4542 మెజారిటీ. సాలూరు వైసీపీ గెలుస్తుందంట 7805 మెజారిటీ. చీపురుపల్లి వైసీపీ 4180, నెల్లిమర్ల వైసీపీ 1885, అలాగే పాడేరు వైసీపీ 3682. అంటే ఉత్తరాంధ్ర మొత్తం మీద వైసీపీ 1 2 3 4 5 6 7 నియోజకవర్గాలకు గెలుస్తుంది. అది కూడా అన్ని 5000 లోపు మెజారిటీలే ఇచ్చారు. సో ఇది మీరైతే నమ్ముతారా లేదా అనేది మీ ఇష్టం, మీరు కామెంట్ చేయండి. నేను నమ్ముతానా లేదా అంటే నేను ఇది నమ్మను. 1 2 3 4 5 6 7 7 7 34 నియోజకవర్గాలకు గాను ఉత్తరాంధ్ర ప్రాంతంలోని 34 నియోజకవర్గాలకు గాను కేవలం వైసీపీ 7 గెలుస్తుంది. ఆ 7 కూడా తక్కువ తక్కువ మెజారిటీలోనే ఇచ్చారు. సో మేబీ అంత నమ్మశక్యంగా లేదని నేను అనుకుంటున్నా. సరే, మీరేమంటారనేది కామెంట్ చేయండి. ఇక తూర్పుగోదావరి జిల్లాలో అనపర్తి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అనపర్తి, అది కూడా భారీ మెజారిటీ 18,253 మెజారిటీ అంట. అలాగే రాజానగరం వైసీపీ, అది కూడా 19,184 మెజారిటీ అంట. అంటే నేను వైసీపీ ఎందుకు చదువుతున్నానంటే మిగిలినవన్నీ టీడీపీ అనే అర్థం. వైసీపీ గెలిచేవి ఇవి అని అన్నారంటే మిగిలినవన్నీ టీడీపీ జనసేన గెలుస్తాయని అర్థం వాళ్ళు ఇచ్చింది. వైసీపీ తక్కువ ఉన్నాయి కాబట్టి తక్కువ చదువుతున్నాను. సో వైసీపీ రాజానగరం ఏమో 19,184 మెజారిటీతో గెలుస్తారంటండి. సో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో రెండే గెలుస్తుందంట వైసీపీ వాళ్ళు ఇచ్చిన లెక్క ప్రకారం. అనపర్తి రాజానగరమేనంట. మరి రంపచోడవరం ఏంటి, రంపచోడవరం గెలిచేస్తారా టీడీపీ జనసేన? 23,000 మెజారిటీతో గెలుస్తారంట. మేబీ అక్కడ ఈ ఎఫెక్ట్, ఆయన ఎవరు ఎమ్మెల్సీ అనంతబాబు గారి ఎఫెక్ట్ పనిచేస్తుందేమో. ఇక ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉంగుటూరులో వైసీపీ 3,300 మెజార్టీ అంట. చింతలపూడిలో 3,030 మెజార్టీ అంట. చింతలపూడిలో వైసీపీ 13,243 మెజార్టీతో గెలుస్తుందంట అని ఇచ్చారు. అలాగే సారీ దెందులూరు అండి, ఉంగుటూరు కాదు, దెందులూరులో వైసీపీ గెలుస్తుందంటండి. చూడండి, ఉంగుటూరులో టీడీపీ జనసేన 50,000కు పైగా మెజారిటీతో గెలుస్తుందంట. ఇంపాసిబుల్. ఉంగుటూరులో టీడీపీ జనసేన కూటమి 50,000కు పైగా మెజారిటీ గెలుస్తుందంట. 50,330 ఇచ్చారు. దెందులూరులో వైసీపీ 3,030 మెజారిటీతో గెలుస్తుందంట వైసీపీ.
చింతలపూడి వైసీపీ 13,243 మెజారిటీ అంట. అవనిగడ్డ వైసీపీ 2,092 మెజారిటీ అంట. సత్తెనపల్లి వైసీపీ అంట. సత్తెనపల్లి కన్నా గారు ఓడిపోతారు, వైసీపీకి 16,000 మెజారిటీ వస్తుందని ఇచ్చారు. ఎర్రగొండపాలెం వైసీపీ అంట 5,742 మెజారిటీ. చీరాల వైసీపీ 20,000 మెజారిటీ అంట. సంతనూతలపాడు వైసీపీ 8,434 మెజారిటీ అంట. చాలా దారుణంగా ఉంది పరిస్థితి. కనిగిరి వైసీపీ 37,381 మెజారిటీ అంట. కనిగిరి భారీ మెజారిటీ ఇచ్చారు, అంత ఉండకపోవచ్చు. వైసీపీయే గెలుస్తుంది కానీ తక్కువ మెజారిటీ, బిలో 10K ఉంటుంది నాకు తెలిసినంత వరకు. ఆత్మకూరు వైసీపీ 2,918 మెజారిటీ అంట. ఉదయగిరి వైసీపీ 12,023 మెజారిటీ అంట. ఉదయగిరి వైసీపీ కష్టమే కదా, అక్కడ అంత పరిస్థితులు పాజిటివ్ లేవు. బద్వేలు వైసీపీ 10,287 మెజారిటీ అంట. పులివెందుల జగన్మోహన్ రెడ్డి గారికి 63,419 మెజారిటీ వస్తుందంట జగన్మోహన్ రెడ్డి గారికి. నాకు తెలిసి 50,000 కంటే దాటదు పులివెందులలో వైసీపీ మెజారిటీ, 50,000 కంటే దాటదు నాకున్న లెక్క, నాకున్న అంచనా ప్రకారం. మేబీ చూద్దాం. కమలాపురం వైసీపీ 15,950 మెజారిటీ అంట. జమ్మలమడుగు వైసీపీ 5,444 మెజారిటీ అంట. Mantralayam YCP 10,230 majority. Adoni YCP 2,623 majority. Aluru YCP 7,802 majority. Guntakal YCP 2031 majority. Kadiri YCP 4,303 majority. Thamballapalle YCP 50,000కు పైగా మెజారిటీతో గెలవబోతుందంట. Thamballapalle YCP, TDP candidate minus అక్కడ. మరి వీళ్ళు ఇంత మెజారిటీ ఇచ్చారు కానీ ఇంత ఉండదు. తంబళ్ళపల్లి వైసీపీనే గెలుస్తుంది. ఒక 20 అరౌండ్ ఒక 15-20 మధ్యలో గెలవచ్చని నేను అనుకుంటున్నా. మేబీ నా అంచనా తప్పో వీళ్ళ అంచనా తప్పో చూద్దాం. పీలేరు వైసీపీ 15,000 మెజారిటీ పైగా గెలుస్తుంది అంటండి. ఇక పుంగనూరు వైసీపీ 6,307 మెజారిటీతో గెలుస్తుందంట పుంగనూరులో. పుంగనూరులో వైసీపీకే ఛాన్స్ ఉంది, మేబీ చూడాలి. అక్కడ ట్రయాంగిల్ పోటీ జరిగితే వైసీపీకి ఎడ్జ్ ఉంటుంది, ట్రయాంగిల్ కాకుండా ఇద్దరే పోటీ పడితే టీడీపీకే అవకాశాలు ఉంటాయి. ఇక పూతలపట్టు నియోజకవర్గంలో అయితే వైసీపీ 8,862 మెజార్టీతో ఉందంట. పలమనేరు నియోజకవర్గంలో వైసీపీ 7,313 మెజార్టీతో అవకాశం ఉందంట. కుప్పంలో చంద్రబాబు గారికి 27,000 మెజారిటీ మాత్రమే వస్తుందంట. కుప్పంలో చంద్రబాబు గారికి 27,000 మెజారిటీ అంట. నగిరిలో టీడీపీకి 50,000 మెజారిటీ అంట. వీళ్ళు టేబుల్ వర్క్ బాగా చేశారు, ఫీల్డ్ వర్క్ చేశారో లేదో తెలియదు కానీ టేబుల్ వర్క్ బాగా చేశారు. వీళ్ళు ఇచ్చిన మెజారిటీలు చూస్తుంటే టేబుల్ వర్క్ కనిపిస్తుంది నాకు. నగిరిలో ఏ ఎన్నిక కూడా ఏకపక్షంగా జరగల. గత ఎన్నిక రోజా గారు గెలిచిన తక్కువ మెజారిటీ, అంతకుముందు గాలి గారు గెలిచిన తక్కువ మెజారిటీ, అంతకుముందు తక్కువ మెజారిటీ. గత కొన్ని ఎన్నికల్లో మెజారిటీలు 2,000 3,000 మధ్యలోనే ఉంటున్నాయి. కానీ వీళ్ళు 50,000 మెజారిటీతో టీడీపీకి ఇచ్చారు. అంత సీన్ లేదు. టీడీపీ గెలుస్తుంది కానీ అరౌండ్ ఒక 10 ఉండొచ్చు, అరౌండ్ ఒక 10K ఉండొచ్చు, లేదా 5 to 10K మధ్యలో ఉండొచ్చు తప్ప 10,000కు మెజారిటీ అయితే దాటదు. అక్కడ అంత ఈజీ కాదు. 50,000 మెజారిటీ అనేది వీళ్ళు టేబుల్ వర్కే.
అంటే వీళ్ళు గెలుపు అంచనాలు అంటే టేబుల్ వర్క్ బాగా చేశారు. వీళ్ళు టేబుల్ వర్క్ని మనం అప్రిషియేట్ చేయాలి. ఫీల్డ్ వర్క్ అయితే కాదు ఇది. ఫీల్డ్ వర్క్ అయితే మాత్రం ఎవరు కూడా ఇంత పర్టికులర్గా ఇంత ఇది ఇవ్వరు. కానీ మనకు బాగా తెలిసిన నియోజకవర్గాలు చూద్దాం. అద్దంకి టీడీపీకి ఎంత ఇచ్చారు? 14,000 మెజారిటీ ఇచ్చారు అద్దంకి టీడీపీకి. పర్చూరు చీరాల వైసీపీ, ఒంగోలు టీడీపీకి 5,059 మెజారిటీ ఇచ్చారు. పర్చూరు కొండెపి టీడీపీకి 7,900 మెజారిటీ ఇచ్చారు. సో మొత్తానికి అంత వెరైటీ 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 వెరైటీగా ఉందన్నమాట. ఏంటిది? బాపట్ల, పత్తిపాడు, గుంటూరు వెస్ట్, జగ్గయ్యపేట. బాపట్ల ఇచ్చారు, పర్చూరు ఇవ్వలేదేంటి ఇల్లు? ఎక్కడుంది? దర్శి, అద్దంకి, చీరాల, సంతనూతలపాడు, ఒంగోలు. మరి పర్చూరు ఏమైంది? ఎర్రగొండపాలెం, మాచర్ల, గురజాల, బాపట్ల. పర్చూరు ఈ లిస్టులోంచి తీస్తారంటే. కొండపి, మార్కాపురం, కనిగిరి, కావలి. ఎక్కడ ఉంది లిస్టులో? పర్చూరు లేదేంటి? ఏమైనా ఫస్ట్లో ఇచ్చారంటే? ఫస్ట్లో కూడా ఇవ్వలేదే. సో వీళ్ళు రకరకాలుగా రాశారు రిపోర్ట్లని. సో ఈ రిపోర్ట్ని నమ్మిన వాళ్ళు నమ్మండి, టీడీపీ వాళ్ళకి భుజాలు గజాలు చేసుకోండి, మేము గెలిచేస్తున్నాం అంత మెజారిటీ ఇంత మెజారిటీ అని అనుకోండి. నమ్మని వాళ్ళు నమ్మొద్దు. నేనైతే మాత్రం నమ్మను. నమ్మాల్సిన నిజమా కాదా అని చెప్పాలంటే నిజం కాదనే నేను అంటాను. అలాగని నేనేమి టీడీపీ ఓడిపోద్దని నేను చెప్పట్లా. ఆ రిపోర్ట్ నిజం కాదని నేను చెప్తున్నా. ఆ సీట్లు ఆ సర్వే వాస్తవానికి దగ్గరగా లేదని మాత్రమే నేను చెప్తున్నా. అంతే తప్ప టీడీపీ ఓడిపోద్ది ఆ రిపోర్ట్ తప్పు అని నేను పూర్తిగా అన్నాను. ఎవరికైనా అవకాశాలు ఉంటాయి, కానీ ఆ రిపోర్ట్ అయితే వాస్తవానికి దగ్గరగా లేదు అనేది అయితే మనం గమనించాలి. Thank you.